చంటిబాబుని కొరడా దెబ్బలు కొట్టించాక చంటిబాబు అయితే అలా నొప్పులతో బాధపడుతూ ఉంటాడు. ఇక అతను వచ్చి అలా వెన్న రాస్తూ ఉంటే, బాబాయ్ ఏంటి బాబాయ్, చిన్నప్పుడు మా అమ్మ కూడా నన్ను ఎప్పుడూ కొట్టలేదు. అలాంటిది మా అమ్మ నన్ను ఒక్కసారైనా కొట్టకపోయేసరికి ఇప్పుడు దరువులు కాసేసరికి నాకు చాలా బాధగా ఉంది బాబాయ్ అని చెప్పి చంటిబాబు అయితే అలా అతనికి చెప్పుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో చంచలమ్మ అయితే పాలేరుని పిలిచి ఆ చంటిగాడిని ఒకసారి లోపలికి తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ పాలేర్లు అయితే చంటిబాబుని ఎత్తుకుని మరీ లోపలికి తీసుకుని వస్తారు. ఇక చంచలమ్మ ఇలా అడుగుతూ ఉంటుంది, మీ అమ్మ నాన్న ఎవరు, ఏం చేస్తుంటారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా ప్రపంచమంతా మా అమ్మేనండి, నాకు మా నాన్న ఎవరో తెలియదండి, మా అమ్మకి నేనంటే చాలా ఇష్టమండి అని చెప్పి చంటిబాబు అంటూ ఉంటాడు. అది విన్న చంచలమ్మ అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక చంటిబాబు అయితే ఇలా అంటూ ఉంటాడు, మా అమ్మ నన్ను చాలా బాగా చూసుకుంటుందండి, ఏ నొప్పి తెలియకుండా నన్ను పెంచిందండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో సింధూర అయితే చంటిబాబు కొరడా దెబ్బలు గుర్తు తెచ్చుకొని అలా తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. నా వల్లే కదా అతనికి అలా జరిగింది, ఏ తప్పు చేయకుండా అతను శిక్ష అనుభవించాడని చెప్పి సింధూర కూడా తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.